బాహుబలి 5 ఏళ్ల కాలం వేల మంది శ్రమ తెలుగు సినిమాలో మర్చిపోలేని చరిత్రను క్రియేట్ చేశాయి. తెలుగు సినిమా హాలీవుడ్ స్థాయిలో ప్రపంచ సినిమా అయింది. విజువల్ వండర్ గా తెరకెక్కిన ఈ సినిమాను 2 పార్టులుగా తెరకెక్కించారు. బాహుబలి the beginning cinema 2015లో విడుదలై 600 కోట్లకు పైగా కలెక్షన్స్ తో తెలుగు సినిమా చరిత్రను ప్రపంచానికి తెలియచేశాయి. పార్ట్ 1 కనీవిని ఎరుగని రీతిలో విజయం సాధించడంతో bahubali 2 ఎలా ఉంటుందోనని ఆసక్తి మరింత పెరిగింది. ఈ రోజే వచ్చిన ఈ సినిమా మొదటి పార్ట్ కంటే ఎక్కువ అంచనాలతో వచ్చింది. అయితే అనుకున్నట్లుగానే టాక్ కూడా బాగానే ఉంది. అయితే ఈ ఆనందాన్ని పూర్తిగా ఫీల్ కూడా అవ్వకముందే ఇప్పుడు బాహుబలి టీం మొత్తం ఒక ఆందోళనలో పడింది. ఇంతకీ కారణం ఏంటంటే బాహుబలి సగానికి పైగా సినిమా పైరసీ సైట్ లో కనిపిస్తోంది. కొన్ని గంటలు కూడా గడవక ముందే 50 నిమిషాల ప్రింట్ బయటకొచ్చేసింది. హిట్ టాక్ రావడంతో సంతోషంగా ఉన్న prabhas fans చిత్ర యూనిట్ ను పైరసీ వ్యవహారం నిరాశకు గురి చేస్తోంది. bahubali 2 మొదటి 50 నిమిషాల సినిమా ఆన్లైన్ లో లీక్ అయింది. సినిమాను లీక్ చేసిందెవరో తెలుసుకునేందుకు ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేపట్టారు. prabhas fans కూడా నిందితులను కనుగొనే పనిలో పడ్డారు. నిన్న సాయంత్రం ఈ సినిమా బెనిఫిట్ షోను పలుచోట్ల ప్రదర్శించారు. ఆ సమయంలో వీడియోను రికార్డ్ చేసి నెట్లో పెట్టినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. బాహుబలి 2 గంటల 50 నిమిషాల సినిమా హల్చల్ చేస్తోంది. పోలీసులు ఫ్యాన్స్ ఎన్ని చర్యలు తీసుకున్నా ఈ పైరసీని నియంత్రించలేకపోతున్నారు. డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ కూడా కనిపిస్తుండటంతో ఇంకెంతమందికి ఈ పైరసీ ప్రింట్ షేర్ అవుతుందోనని అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పైరసీ లింక్ వాట్సాప్ లో వైరల్ అవుతుండటం మరింత కలవరపాటుకు గురిచేసే విషయం. సినిమా విడుదలైన మొదటి రోజే పైరసీ ప్రింట్ అందుబాటులోకి రావటం వెనుక ఎవరెవరున్నారో తెలుసుకోవాలని నిర్మాతలు భావిస్తున్నారు. దానికంటే ముందు ఆ లింకును తొలగించే ప్రయత్నాల్లో పడ్డారు.